Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని పరిశుద్ధ వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. మన జీవితాల్లో దేవుని పవిత్రమైన ఆత్మ ఆయన వాక్యాన్ని ఇచ్చి ఏ సందర్భంలో ఎలాగ మాట్లాడాలో ఆయన మాట మన నాలుక మీద ఉంచి మనల్ని మాట్లాడిస్తాడు. ఇదే పరిస్థితి ఆయన పరిశుద్ధతను కలిగినటువంటి వారందరికీ దేవుడు అనుగ్రహిస్తాడు. ఇక అంతకు మించి లోకపు మనుషుల్లాగా కొంతమంది రాసుకుంటారు. ఏదంటే పేపర్ మీద రాసుకుంటారు, మనం ఏం మాట్లాడాలి, ఏ విషయాలు మాట్లాడాలి, దానికి కొన్ని నిజ సంఘటనల్ని కూడా రాసుకుంటారు. రాసుకొని అది ముందు పెట్టుకొని చదువుతారు. ఆమేన్. ఇట్లాగా బైబిల్కి నేను క్లిప్పులు పెట్టే కదా, పేపర్ ఎక్కడ ఎగిరిపోతుందో అని, అట్లాగా ఆ రాసుకున్న వాటికి ఎగిరిపోకుండా క్లిప్పులు పెట్టి మరి చదువుతూ ఉంటారు. ముందున్నటువంటి వాళ్ళని చూసుకుంటా దీన్ని చూసుకుంటా చదువుతూ ఉంటారు. విద్య లేనటువంటి పామరులు అంటే సామాన్య జనము, మనుషులలో అజ్ఞానంతో నిండినటువంటి వారు, వారున్నటువంటి స్థితిని చూస్తే ఈ మాట నీది కాదే, ఈ మాట నీది కాదు అనే విధంగా వారి నోటి నిండా దేవుని మాటలు విని, వారి నోటి నిండా వచ్చేటువంటి దేవుని మాటలు విని ఎదుటున్నటువంటి వాళ్ళు విస్మయం చెందుతారు. ఎదుటున్నటువంటి మనుషులు విస్మయం చెందుతారు. దేవుని నామమును బట్టి మనం రాసుకోవాల్సిన పని లేదు, క్లిప్పులు పెట్టుకోవాల్సిన పని లేదు. పోయి అందరి ముందు రాసిన దాన్ని చదివి చప్పట్లు కొట్టించుకోవాల్సినటువంటి పని అంతకన్నా లేదు. ఆమేన్. దేవునికే స్తోత్రం కలుగును గాక. ఆయన ఇచ్చినటువంటి ఈ వాక్యము మన జీవితాల్లోకి ఆయన పరిశుద్ధమయ్యున్నటువంటి నడిపింపును తీసుకొస్తుంది.
నేనున్నా కదా, దేవుడు వాక్యం ఇచ్చిండు, చెప్పురా నాయన అని చెప్పినని వాక్యం ఇచ్చిండు. సరే ప్రభు అని చెప్పినని నిలబడతా ఉన్నా. ఈ వచ్చిన కాడికి ఎక్కడ కాపీ చేయటం కాదు, ఎక్కడ వినటం కాదు, ఎక్కడ వినటం కాదు. నిజానికి చెప్పాలంటే కొన్ని సంవత్సరాల నుంచి ఏ సేవకుని వాక్యము నేను వినలే. ఏ సేవకుని వాక్యము కొన్ని సంవత్సరాల నుంచి, దాదాపుగా 10 సంవత్సరాలు, అది దేవుని వాక్యం చెప్తున్నప్పటి నుంచి 10 సంవత్సరాలు. అంతకు మునుపు కూడా కొద్దిగా దేవుని పవిత్రమైనటువంటి వాక్యము చెప్పటం మొదలుపెట్టిన దగ్గర నుంచి వేరే సేవకుల యొక్క వాక్యాలని, అంటే మెసేజ్లు ఉంటాయి కదా, అవి నేను విన్నది లేదు. ఎందుకంటే విని వాళ్ళు చెప్పింది మళ్ళీ ఎక్కడ చెప్తానో అని. ఈ బతుకొద్దు మనకి, ఈ వేరే పాస్టర్ దగ్గర దొంగిలించేటువంటి ఆ బతుకు మనకొద్దు. ఆయన చెప్పమన్నాడు, వచ్చిందో రాదో నాలుగు ముక్కలు చెబుదాం. ప్రభువా ఇంతే నాకు వచ్చింది, నేను చూడబోతేనేమో మనుషుని జీవితంలో ఎదురయ్యేటువంటి కనీస అవసరాలకి కూడా స్పందించలేని జీవితం నాది. నిజమే చెప్తా ఉన్నా, మనుషుని మానవ జీవితంలో కనీస అవసరాలకి కూడా నోరు తెరిచి స్పందించలేనటువంటి బతుకు నాది. నువ్వు ఇచ్చిన వాక్యం, నీవే నాకు తోడుగా ఉండు, నువ్వు ఇచ్చేటువంటి మాటనే నేను చెప్తా. ఆ బతుకు నాకొద్దు. పుస్తకాల మీద రాసుకొని దేవుడిచ్చేటువంటి వాక్యమే ఇప్పటికీ చెప్తా ఉంటా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దేవునికి స్తోత్రం. లేఖనం చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 10వ అధ్యాయము 19వ వచనం. వారు మిమ్మను అప్పగించినప్పుడు ఎలాగో మాట్లాడుదామా, ఏమి చెప్పుదమా అని చింతింపకుడి. మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. గుర్తుపెట్టుకోండి, మీరు ఏం మాట్లాడాలో, ఎలాగ రియాక్ట్ అవ్వాలో పరిశుద్ధాత్మ దేవుడు మీ నోటికి తోడై ఉండి మాట ఆయన మాట్లాడతాడు. మీరు ఒక బొమ్మలాగా నిలబడాలి.
ఆయన మీ నోటికి తోడై ఉండి మాట్లాడాల్సినటువంటి దానిని ఎదుటున్నటువంటి మనుషునికి వినిపిస్తాడు అంత. ఇప్పుడు నేను కూడా ఆయన కృప వల్లనే ఈ నాలుగు ముక్కలు చెప్తా ఉన్నా. అది మంచి కానీ చెడు కానీ, నాకు రాని రాకపోని ఇట్లాగనే చెప్తా. ఆయన నాకు వాక్యం చూపించాలా, ఆ వాక్యము ఆయన నాకు చెప్పిన కాడికి నేను చెప్తా, అంతకు మించి వేరేది నాకు వద్దు. ఆయన నాకు తోడై ఉండాలి. జ్ఞానమిచ్చేవాడు ఆయన. మనుషుల మధ్యలో జీవించమని చెప్పి ఆయన ఆత్మను పంపించినటువంటి దేవుడు మాట్లాడాల్సినటువంటి పరిస్థితిలో మాట్లాడతాడు. ఎంతగా అంటే రొమ్ము చీల్చుకొని మాట్లాడుతూ ఉంటారు చూడండి. ఈడెవడ్రా రొమ్ములు ఇరుసుకొని మాట్లాడుతూ ఉన్నాడు, రొమ్ములు ఇరుసుకొని మాట్లాడుతూ ఉన్నాడు, ఎవడ్రా ఈడు అని అంటారు చూడండి. అట్లాగా మాట్లాడేటువంటి కెపాసిటీ, సామర్థ్యాన్ని దేవుడిస్తాడు. ఆయన ఆత్మ చేత నింపబడినటువంటి వారందరికీ అనుభవమే ఇదంతా కూడా. లేఖనం చూడండి, అపోస్తల కార్యము 4వ అధ్యాయము 13వ వచనం. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. చివరికి వచ్చేళ్ళకే వాళ్ళకు ఒక విషయం క్లారిటీ వచ్చింది. వీళ్ళు మొన్నటి దాకా ఎంబడేసుకొని తిరిగిండు కదా ఆ రక్షకుడిని, దేవుణ్ణి అని చెప్పుకొని తిరిగిండు కదా, ఆయనతో పాటు ఉన్నటువంటి వాళ్ళరా వీళ్ళు అని చివరికి వాళ్ళకి కన్ఫామ్ అయిపోయింది. ఆ మనుషుల యొక్క జీవన విధానాన్ని, వారు జీవించినటువంటి విధానాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళ జీవితంలో వారు మాట్లాడే మాటకి, వారు జీవించే ఆ జీవన విధానానికి రెండు కూడా సరిపడు, మ్యాచ్ కాదు. వీళ్ళు అప్పుడు చివరికి వచ్చేళ్ళకే వీళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చారు. వీళ్ళతో పాటు ఉన్నటువంటి దేవుడు మనుష్యుని యొక్క నాలుకకి జ్ఞానము ఇచ్చి వివేచననిచ్చి ఏ స్థితిలో ఎవరికి ఏ సమాధానం చెప్పాలో, తెలివి లేని వానికి తెలివి లేని సమాధానం చెప్తారు. తెలివి ఉన్నటువంటి మనుషునికి ఆ మనుషునికి తగ్గటువంటి జ్ఞానము చొప్పున వీళ్ళు మాట మాట్లాడతారు. పోనీ ఇంత మాట్లాడినటువంటి వీళ్ళు వీళ్ళ జీవన విధానం చూస్తే, వీళ్ళు బతికేటువంటి ఆ బ్రతుకును చూస్తే అస్సలు సరిపడు. మీరు ఏం మాట్లాడాలో, ఎవరి దగ్గర ఏ విధంగా ప్రవర్తించాలో ఆ గడియలోనే పరిశుద్ధాత్మ దేవుడు మీకు బోధిస్తాడు. ఆమేన్. ధైర్యం తెచ్చుకోండి. ఇంటర్వ్యూలలో ఎక్కడన్నా ఇంటర్వ్యూలకు పోతారు కదా, పెద్ద జాబులకు పోండి, ఇంటర్వ్యూకి పెద్ద జాబుకు పోండి, మేము ప్రార్థన చేస్తాం, పెద్ద పోస్టులో కూర్చోవాలి. దేవుని రక్తము చేత కడగబడినటువంటి మీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి చదువులు చదవండి. దేశంలో పెద్ద జాబ్ ఏది ఉంటుందో దానికి ప్రిపేర్ అవ్వండి. పోయి అధికారి ముందు నిలబడితే అధికారికి చెప్పాల్సినటువంటి సమాధానాన్ని మీకు దేవుడు ఏం చేస్తాడంటే నోటికి తోడయ్యుండి పలికిస్తాడు. ఆమేన్. నేను ప్రార్థన చేస్తా, పెద్ద జాబుకు ఉండి పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండాలి. ఉండి క్రీస్తుకు స్తోత్రం కలుగును గాక అని మాట్లాడాలి. ఆమేన్. ఆయన పేరు నిలబడాలి. ఆయన రక్తము చేత కడగబడి ఆయన పేరు మీద లోకంలో చమకాయించాలి. నక్షత్రాలు అట్లా వెలుగుతాయి ఆకాశంలో, మిరుమిట్లు గొలుపుతూ ఉంటాయి కదా, అట్లాగా లోకంలో షైన్ అవ్వాల, వెలగాల ఆయన పేరు మీద. అంతటి జ్ఞానాన్ని వివేచన ఇస్తాడు. మీరు ఏది మాట్లాడాలో, ఎలాగ మాట్లాడాలో నేను నేర్పిస్తా. ఆమేన్. మత్తయి సువార్త మనం చదువుకున్నాం 10:19. అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడుతుంది. ఆ గడియలోనే మీరు ఎవరి ముందు నిలబడ్డారో నిలబడినటువంటి ఆ సమయంలోనే పరిశుద్ధాత్మ దేవుడు మీకు నేర్పిస్తాడు. కాబట్టి ధైర్యముగా, ఎంతటి ధైర్యముతోటి విశ్వాసముతోటి రక్షణ తీసుకున్నారో ఆ దినమున ఉన్నటువంటి ధైర్యాన్ని మనుషుల ముందు గొప్ప వాళ్ళమని చెప్పుకుంటా తిరుగుతారు చూడండి, వాళ్ళ ముందు కూడా ఉండాలి, ఉంటది. ఆయన నోటికి తోడయ్యుండి చదువు లేని మనిషికి సమాధానం చెప్పేటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. చదువు ఉండి ఊరు బాబు వద్దులే పదరా, వీటి ముందు మనం నిలబడలేము అని మాటకారి అయినటువంటి మనుషుని ముందు నిలబెట్టి ఆ మాటకారి మాటని మూసేసేటువంటి జ్ఞానాన్ని కూడా దేవుడు మనకిస్తాడు. అంతటి ధైర్యం కలిగి నిలబడండి. పరిశుద్ధుడు మనకు తోడై ఉన్నాడు. ఎవరి ముందు నిలబడ్డా సరే మన నోటికి తోడై ఉంటాడు. మోషేతోటి అంటాడు కదా, గుర్తుందా? నేను నీ నోటికి తోడై ఉండి నువ్వు పలకాల్సిన మాటలన్నీ కూడా నేను మాట్లాడతా. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆ నోటికి తోడై ఉండే దేవుడు ఈ రోజున ఏమని సెలవిస్తా ఉన్నాడంటే, సామెతల గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనం, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. దేవుడు ఏం చేస్తాడంటే వివేకులకు వివేకాన్ని, జ్ఞానము కలిగినటువంటి వారికి జ్ఞానాన్ని ఇస్తాడు. మంచి బాగుంది కదా వాక్యం. దేవుడు తెలివి ఉన్నటువంటి వారికి తెలివినిస్తాడంట. అంటే వీడు తెలివిమంతుడు కాదు, వీనికి తెలివినిచ్చేటువంటి ఆయన ఉన్నాడు చూడండి, ఆయన తెలివిమంతుడు. ఆమేన్. ఆ తెలివిమంతుడు, ఆ జ్ఞానమునిచ్చేటువంటి దేవుడు మీతో నేను ఉంటా, మీ నోటికి తోడై ఉంటా, మీరు ఎక్కడ ఎవరితో ఏం మాట్లాడాలో నేను చెప్తా. కాబట్టి బయలుదేరండి, బయలుదేరండి, నేను మీకు చెప్తా. ఆమేన్. నేను మీకు చెప్తా. ఇట్లాగ చెప్పేటువంటి మన దేవుణ్ణి జీవితకాలం అంతా మనం అనుసరిద్దాం. మన జీవితకాలం అంతా ఆయనతో పాటు ఉందాం. ఆయన మనతో పాటు ఉంటాడు. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం ముందు మీ పాదముల చెంత చేరి ప్రార్థిస్తూ ఉండగా, విడువను ఎడబాయనని వాగ్దానము చేసి మోషే ప్రవక్తకి ఆ మనుషుని నోటికి తోడయ్యుండి మీ జ్ఞానము కలిగినటువంటి వాక్యమునిచ్చి మీ ప్రియులకు నెమ్మదితో పాటు శత్రువులకు భయాన్ని పుట్టించిన పరలోకపు దేవ, నీ స్వాస్థ్యమైనటువంటి అపోస్తలులైనటువంటి వారికి నీ పరలోకపు జ్ఞానమునిచ్చి వారి నోటికి తోడయ్యుండి వారిని తండ్రి మనుష్యుడు మాట్లాడనటువంటి జ్ఞానము చేత అభిషేకించి నీ కృపలో వర్ధిల్ల చేస్తేవే, అదే కృపను అదే జ్ఞానమును నీ పవిత్రమైన వాక్యమును హృదయం అందించుకున్న ఇటు నీ బిడ్డలందరి మీదకి అనుగ్రహించి వారిని తండ్రి జ్ఞాపకము చేసుకునమని, వారి పరిస్థితులన్నిటిలో కూడా వారి నోటికి తోడయ్యుండి వారికి ఉన్న భయాన్ని పోగొట్టి వారికి ఉన్నటువంటి అజ్ఞానమును పారద్రోలి మీ పరలోకపు జ్ఞానము చేత అయ్యా వారి నోటికి తోడయ్యుండి వారిని నడిపించమని మీ పాదముల యొద్ద ఈ మనవులు ప్రతిష్ఠించి యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.